మహబూబ్ నగర్ జిల్లాలో బీసీ సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత, ముదిరాజ్ సామాజిక వర్గంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మైత్రి ఆర్ట్ ప్రింటర్స్ యజమాని, సీనియర్ నాయకులు మైత్రి యాదయ్య రేపు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఎందుకు అనుకుంటున్నారు, భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోందని అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇంతకీ కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటే ఎందుకు అనుకున్నారు మీరు?
కాంగ్రెస్ పార్టీ ద్వారానే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఎవరెంత ఏ సమాజం జనాభా నిష్పత్తి ప్రకారము వాళ్ళకు విద్య, వైద్య, రాజకీయ పదవులు వస్తాయని చెప్పి ఆశిస్తూ ఆ విధంగానే రాహుల్ గాంధీ గారు కానీ మన రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పనిచేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, స్వేచ్ఛ ఉన్న పార్టీ, పాత మన బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవుతున్నాం.
ఇప్పుడు బీసీ వర్గంలోని చాలా కమ్యూనిటీలు గాను, అసోసియేషన్లు కానీ, సంఘాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో ఒక స్టాండ్ తో ఉండలేదు, బీసీలను అందరినీ కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తుందంటూ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తా ఉన్నారు. దీనిపై మీరేమంటారు?
అంటే కొన్ని బీసీ సంఘాల్లో ఉన్న నాయకులు అదేవిధంగా మాట్లాడతారు కానీ వాళ్ళు బాణము రాంగ్ రూట్లో పోతున్నారండి. బాణం ఎవరికి ఎక్కు పెట్టాలి? మోడీకి, బీజేపీకి ఎక్కు పెట్టాలి. కానీ ఇక్కడ వస్తుండ్రు. ఎందుకు వస్తున్నారంటే ఈ ప్రతిఫలాలు కాంగ్రెస్ పార్టీకి రావద్దని చెప్పి వాళ్ళు వాళ్ళ స్పెషల్గా వాళ్ళ హైలైట్ కావాలని చేస్తున్నారు. కానీ ఇన్ని రోజులైంది, మేము ఆరు నెలలు అయింది పార్లమెంట్కి పంపించి అసెంబ్లీ చట్టం చేసి, మరి కాంగ్రెస్ పార్టీ పంపినప్పుడు మీరు కూడా బీజేపీ వాళ్ళు ఇళ్ళ కాడికి పోయి ధర్నా చేసి అయితే బీజేపీ పార్టీ పైన తిరుగుబాటు చేసిండ్రా? ఇప్పుడు మాట్లాడుతుండ్రా? ఎవరు ఇవ్వాలి? సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. సెంట్రల్ ఎవరుంది? బీజేపీ పార్టీ ఉంది. వాళ్ళ మీద మాట్లాడకుండా వీళ్ళు మాట్లాడమే వాళ్ళు ఇదవుతుండ్రు. అదేవిధంగా ఆర్ కృష్ణ ఉన్నారు, రాజ్యసభ ఇచ్చే వరకే బీజేపీ దిక్కున్నారు. మన ఆయన కొట్లాడాలి. వాళ్ళ పార్టీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు, ఇద్దరు రాజ్యసభ మెంబర్లు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మళ్ళా ఇద్దరు మంత్రులు ఉండరు, మరి బండి సంజయ్ ఉండరు, వీళ్ళందరూ ఉండరు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ కొట్లాడాలి, బీజేపీలో కావాలని కొట్లాడాలి. అది
నిన్న హైకోర్టు ఏదైతే ఉందో దాదాపు నాలుగు వారాల పాటు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి స్టే విధించినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మంది బీసీలు ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా పోటీ చేసేందుకు ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. స్టే రాగానే వాళ్ళ ఆశలపై నీళ్లు పడినట్టయింది. దీన్ని బట్టి మీరేమంటారు?
అవునండి, స్టే ఈ జీవోని రద్దు చేసిండ్రు, స్టే విధించింది నాలుగు వారాల పాటే. అది తాత్కాలికమే. దానికి కూడా మన మంత్రులని వాకిటి శ్రీహరి గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, కొండా సురేఖ గారిని, బీసీ మంత్రులను కూడా ఢిల్లీకి రేవంత్ రెడ్డి గారు పంపుతున్నారు. ఢిల్లీలో మళ్ళా సుప్రీంకోర్టులో దీన్ని స్టే వికెట్ కొరకు కూడా చేస్తున్నారు. ఇది ఒక విధంగా నడుస్తుంది. కానీ మేము అనుకునేది ఏంటంటే ఈ రాకున్నా కూడా రోడ్ల రాజ్యాధికారం కూడా బీసీలకు ఎప్పుడైతే రాజకీయాల్లో ఏదైనా కావాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున కూడా పార్టీ పరంగా లైన్ తీసుకున్నారని మేము అనుకుంటున్నామండి.
ఇక మరో ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఎవరైతే కేసు వేసినటువంటి వ్యక్తులు సంపన్న వర్గాలు, అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వారందరూ కూడా బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నారని బీసీ సామాజిక వర్గంలో చాలా మంది ఆగ్రహంతో ఉన్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
కరెక్ట్ అండి, ఖచ్చితంగా ఆగ్రహం ఉంటుందండి మా మాకు. ఎందుకంటే మా నోటికాడికి వచ్చిన అన్నానే వీళ్ళు తన్నిండ్రు కాబట్టి ఆగ్రహం ఉంటుంది. కాబట్టి ఆ వేసిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే వివిధ పార్టీకి సంబంధించిన వాళ్ళే. బీ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, సిపిఐకి సంబంధించి ఇట్లా ఉన్న వేరే రాజకీయ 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 పార్టీల వారు వేపిస్తారండి అట్లా. కానీ దాన్ని తట్టుకొని నిలబడాలి. దాని కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేసినంత మాత్రాన ఏం కాదు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి పనిచేస్తుంది. ఖచ్చితంగా కూడా ప్రజాయుద్ధంలో కాంగ్రెస్ పార్టీ పరంగా కూడా మేము ఈయనకి రెండు మంది రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు ఫార్టీ పర్సెంట్, కానీ అది వద్దని చెప్పి చట్టపరంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుందండి.
బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే స్టాండ్ తీసుకుందో అదే స్టాండ్ మీదే రిజర్వేషన్లు నలభై రెండు శాతం కేటాయిస్తూ తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఎన్నికలకు పోతామంటున్నారు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీసీ సంఘం నాయకులు మైత్రి యాదయ్య. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar.